ప్రజల్లో మార్పుతోనే ప్లాస్టిక్ నిర్మూలనకు మార్గం సుగమమవుతుందని ఏలూరు జిల్లా collector Vetri Selvi, M L A Badeti Chanti, mayor Sheikh Nurjahan Pedababu అన్నారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఏలూరు కార్పొరేషన్ ఆధ్వర్యంలో రామచంద్రరావుపేటలోని ఎన్టీఆర్ పార్క్ వద్ద శనివారం ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. పరిసరాల పరిశుభ్రతపై దుకాణ యజమానులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో జిల్లా collector Vetri Selvi, Eluru M L A Badeti Chanti, mayor Nurjahan Pedababu ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ముందుగా కార్పొరేషన్ కమిషనర్ ఏ భానుప్రతాప్ అధికారులు ప్రజలతో స్వచ్ఛతపై ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం కలెక్టర్ వెట్రి సెల్వి మాట్లాడుతూ ప్లాస్టిక్ వినియోగం తగ్గించేందుకు అందరికీ అవగాహన కల్పించాలని, ప్రజల్లో మార్పు వస్తేనే ప్లాస్టిక్ వినియోగం తగ్గించడం సాధ్యమవుతుందన్నారు. పేపర్ సంచుల వినియోగాన్ని పెంచాలని, దీనికి అందరూ సహకరించాలన్నారు. ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ ప్రజోపయోగ కార్యక్రమాలకు ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని, దీనిలో భాగంగానే చెత్త పన్నును కూటమి ప్రభుత్వం రద్దు చేసిందని ఆయన గుర్తు చేశారు. అనంతరం మేయర్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి సార్థకత చేకూరాలంటే ప్రజలందరూ స్వచ్ఛతా కార్యక్రమానికి పెద్దపీట వేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని పేర్కొన్నారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్లాస్టిక్ నిర్మూలనకు అందరూ సహకరించాలని, ప్లాస్టిక్ వల్ల ఆరోగ్యానికి కూడా ప్రమాదం వాటిల్లుతుందని అన్నారు. ఏలూరు నగరాన్ని పరిశుభ్రంగా ఉంచేందుకు ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. ప్రతి మూడవ శనివారం నిర్వహించే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని విజయవంతం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్లు Pappu Umamaheswararao, Vandanala Durgabhavani, Eluru R T O Achyut Ambarish, D R D A P D R Vijayaraju, municipal M E Surendrababu, Setwell C E O Prabhakar Rao, పలువురు కార్పొరేటర్లు, మున్సిపల్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అవి ఏమైనా ఉంటే రిటర్న్ ప్లాస్టిక్ కవర్లు ఏం వాడకూడదండి. నూట ఇరవై మైక్రాన్ల కన్నా తక్కువ ఉన్నది వాడకూడదు.
మీ అందరు కూడా సహకరించాలి.
దాన్ని బట్టి మీరు
మీరు కూడా చెత్త ఎక్కడ చూసినా మొత్తం ఏలూరు మొత్తం మీద ప్లాస్టిక్ లేని చెత్త కుప్ప ఒకటైనా కనిపిస్తుందా? కాబట్టి దాన్ని తగ్గించాలంటే మీరు కూడా భాగస్వాములు అవ్వాలి. అది అవేర్నెస్ తీసుకురావడానికి మీరు కూడా సహకరించాలి. ఏమేమి మీరు వాడుతుంటారు
ఇవి ప్లాస్టిక్ ఇయర్ బడ్స్ కానీ, బలూన్స్ కానీ, items, flags, decorative items, candy sticks, ఓకేనా, plastic plastic glass, straws, spoons, plates, cover ఇవేం వాడకూడదండి. దీని ప్లేస్ లో పేపర్ తో తయారు చేసింది కానీ, లేదు అంటే క్లాత్ తో కానీ, జ్యూట్ బ్యాగ్స్ కానీ అవి మాత్రం వాడాలండి. నూట ఇరవై మైక్రాల కన్నా తక్కువ ఉన్నది వాడకూడదు. As per G O number seventy five అనమాట. దానివల్ల యాభై వేల నుంచి లక్ష రూపాయల దాకా మీకు ఫైన్ ఉంటుందండి. పెడతావు ఫస్ట్ మీరు ఇలాంటి ఇక్కడ నుంచి మార్పు స్టార్ట్.
మీరు ఆవిడ చెప్పినవన్నీ మీకు తెలుసు తెలుసు మీకు. కాబట్టి మీరు అవేర్నెస్ తీసుకురండి. మనం పెంచుకుంటూ వెళ్ళిపోతున్నాం, దాన్ని తగ్గించుకుంటూ రండి కదా.
పెట్టారు, ఇదే పెట్టారు. ఇవాళ పెట్టారు. స్వామిని చేసి వాడకాన్ని మ్యాక్సిమం తగ్గించుకుంటూ వెళ్ళాలి. అనేది పెంచుకుంటూ పోతున్నాం మనం, దాన్ని తగ్గించుకుంటూ వెళ్తానికి మీ అందరి సహకారం కావాలి. అది దాని అది లేనప్పుడు అమ్మకూడదు ఇటువంటి అన్ని. నువ్వు ఆ ప్లాస్టిక్ అమ్మకూడదు అంటే మొత్తం అసలు ప్లాస్టిక్ ఐటమే ఉంది నీ దాంట్లో.
అలాగే కాబట్టి ఇక ఇయ్యేసాము.
ఆ పర్సనాలిటీ ఉండు. అన్నా తప్పుకోను, నువ్వు తప్పుకోనా బ్రో, నువ్వు అట్లావా?
జిల్లా ఆఫీసర్స్ ఈ మీటింగ్ స్టార్ట్ చేసుకోవాల్సింది.
తగ్గించుకుంటూ ఉన్నప్పుడు దాని ప్రాసెస్ దాన్ని నిర్మించడానికి పేపర్ ప్లేట్స్ కానీ ఇవన్నీ వస్తున్నారు. దానికి ఉపాధి కల్పించేటట్టుగా మీరందరూ కూడా మీ మీద మీ కాళ్ళ మీద మేము తగ్గించే వాటికి ఏదైతే మనం హండ్రెడ్ పర్సెంట్
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడంపై చేసేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమా
నగరపాలక సంస్థ మేయర్ నూర్జహాన్ పెదబాబు గారికి మన
వాటిని అలవాటుగా నెల నెలలు వాడుతూ ఉంటాం, కానీ వాటిని ఒక్కసారి మాత్రమే ఉపయోగించాలి. రెండు మూడు సార్లు వాడటం మూలంగా వాటి నుంచి చాలా అనారోగ్యకరమైనటువంటి కారణాలు ఉంటాయి. కాబట్టి ఆ ఏదైతే ఒకసారి ఉండేటువంటి వస్తువులు ఉన్నాయో మన శానిటరీ సెక్రటరీస్ ఇంటింటికి కూడా ఈ రోజు సాయంత్రం వరకు తిరిగేసి ఆ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వస్తువులు ఏమేమి ఉన్నాయని చెప్పి అందరికీ కూడా చైతన్యం చేయడం జరుగుతుంది.
శ్రీనివాసరావు గారు, ట్వెల్త్ డివిజన్ కార్పొరేటర్ గారు, మాస్క్ క్లీనింగ్ వన్ టౌన్ ఏరియాలో ఈ డివిజన్ ఉంది.
కమిషనర్ గారు మార్కులు కొట్టడానికి ఇచ్చేసినట్టు
అదేవిధంగా శ్రీ సత్నం శ్రీనివాసరావు గారు, division number nine, one town area.
Shrimati Sunitha గారు, లాస్ట్ టైం ఇంటికి చూశాను సార్, ఎక్కడా కూడా ఒక చిన్న ఇది కూడా బయటకు రాదు సార్.
ఇటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తేనే thank you అమ్మా. ఓకే, thank you అమ్మా. నేను అందుకే ఇందాక కరోనా ఎగ్జాంపుల్ చెప్పాను, అప్పుడు అందరూ బాగా మరి
సార్ రెండు నిమిషాలు.
ఎవరైతే వచ్చారో మీ అందరికి కాంపిటీషన్ మరి నెక్స్ట్ టైం ప్రైజ్ మరి. నేను అంత ఆర్టిస్ట్ కాదు. చిన్నప్పుడు అన్ని చేసి నేను ఇన్ఫ్లుయెన్స్ వచ్చిన తర్వాత ఆర్టిస్ట్
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం. మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని తీసుకొని మరి ప్రతి నెలలో మరి మూడవ శనివారం ఇటువంటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం, మరి ముఖ్యంగా విద్యార్థులు కానివ్వండి, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, గృహిణులు అందరూ కూడా కలిసికట్టుగా ఒక చైతన్యవంతంగా మన రాష్ట్ర అభివృద్ధికి, మన రాష్ట్రం నీట్గా ఉంచుకోవడానికి అందరూ కూడా కలిసికట్టుగా ముందుకు వచ్చినప్పుడే మన రాష్ట్రం బాగుంటుంది, మన నగరం బాగుంటుంది. ముఖ్యంగా మన ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం, అలాగే మనం పనిచేసేటటువంటి పరిసరాలను కూడా మన ప్రాంతాలని చక్కగా పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం కానివ్వండి, మొక్కలు నాటే కార్యక్రమం కానివ్వండి, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేసి ముఖ్యంగా ప్లాస్టిక్ ని నిరోధించేటటువంటి కార్యక్రమం ఈరోజు చేపట్టుకోవడం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రతి ఒక్క కార్యక్రమం అవగాహన తెచ్చే విధంగా మరి మనందరం కూడా కృషి చేయడం జరుగుతుంది.
ఈ రోజున స్వచ్ఛాంధ్ర భారత్ కార్యక్రమంలో భాగంగా మరి ప్రతి మూడో శనివారం కూడా ఆంధ్రప్రదేశ్ లో చేయాలి అనే ఉద్దేశంతో ఏదైతే కంకణం కట్టుకుని చేస్తున్నామో, అందులో ఇవాళ ఏదో ప్లాస్టిక్ నిర్మూలన కోసం మరి ఈ కార్యక్రమం కాకుండా జరిగింది. మరి మీరందరూ కూడా దీన్ని బాధ్యతగా తీసుకోవాలి. ఏదో ప్రతి మూడో వారం కార్యక్రమం చేస్తున్నాం అనేది కాదు, ప్లాస్టిక్ వల్ల ఏ అనర్థాలు వస్తాయనేది మీరందరూ కూడా ప్రజలకు వివరించవలసిన బాధ్యత మీ మీద ఉంది. ఇక్కడికి వచ్చిన మహిళా మనులందరూ కూడా ఏదైతే గృహిణులుగా మీ అందరికీ కూడా తెలుసు, వాడకం ఏంటంటే మీరే వాడతారు. ఇవాళ మనం బయటికి వెళ్తున్నామంటే ఏ వస్తువు తెచ్చుకున్నా సరే కంపల్సరీ దాన్ని మనం క్యారీ బ్యాగ్ అని చెప్పి అందులో తెచ్చుకోవడం జరుగుతుంది. మరి ఆ క్యారీ బ్యాగ్ ని వాడకాన్ని మనం ఎంతవరకు తగ్గించాలనేది మీరు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఎక్కడికైతే మా పప్పు ఉమా గారు చెప్పారు, డెఫినెట్ గా ఏదైతే మనం కూడా కర్రీ పాయింట్స్ వెళ్ళి ప్రతి ఒక్కటి కూడా సాంబార్ అవ్వచ్చు, వేరే పప్పు అవ్వచ్చు, ఏదో అవ్వచ్చు, దాన్ని కూడా మనం క్యారీ బ్యాగుల్లో తీసుకొస్తున్నాం. దానివల్ల ఆ ఇగింపు దాంట్లోకి వచ్చే ప్లాస్టిక్ మన దాంట్లో వెళ్ళి మనకి ఏ విధమైన జబ్బులు వస్తున్నాయనేది డాక్టర్ కూడా ఐడెంటిఫై చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు.
మనకి ఎవ్రీ థర్డ్ సాటర్డే సెలబ్రేట్ చేసే ఉద్దేశం వచ్చేసి ఇవాళ single use plastic ban. So one twenty microns దాకా ఉన్న ప్లాస్టిక్ ని వాడొద్దని చెప్పేసి అందరికీ చెప్పడం జరుగుతుంది. ఇది ఏమి అంత కష్టం కాదు. మనకు మన ఇంటి నుంచి స్టార్ట్ అవ్వాలి. ఇక్కడ చాలా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ లేడీస్ ఉన్నారు, స్టూడెంట్స్ ఉన్నారు. ఒకసారి మన కిచెన్ కి వెళ్ళి ఏ ఐటమ్ వాడుతున్నాము అని చూస్తే, ఆ పార్సల్ ఎప్పుడైనా మన పార్సల్ తెచ్చుకున్నాము, దానికి ఐదు స్పూన్ ఫ్రీగా ఇస్తాము అని మనం సేవ్ చేసుకోకూడదు, దేనికి దేనికైనా వాడతామని చెప్పి అక్కడ నుంచి మనకు మొదలు అవుతుంది. కరెక్టే కదా లేడీస్? సో ఇది మనం మసాలాకి వాడతాము, వీళ్ళు జీరో జీరో పాయింట్ వాడతాము అని చెప్పేసి స్పూన్ అంతా దాక్కుంటారు. And kind of play paper plates packing ఎట్లా వస్తున్నాయి, అవన్నీ మనకి డేంజరస్. అందులో తినడం మనకి డేంజరస్, అది వాడడం చాలా డేంజరస్. అందువల్ల మీరు అది సేవ్ చేసుకోక్కర్లేదు. ఈ వారం మనం ఏం చేయాలి? ఆల్ the ladies ఏమంటే అందరూ ఉన్నారు కాబట్టి చెప్తున్నాం. కిచెన్ వెళ్ళి అలాంటి ప్లాస్టిక్ కి పాపాకి స్ట్రాలు తాగుతేనే నచ్చుతుంది కాబట్టి లైఫ్ కూడా ఉంది. నేను కూడా ఇప్పుడు మారుస్తున్నాను, మీ అందరూ కూడా మార్చుకోవాలి. స్ట్రాస్ ఉన్నాయా, పేపర్ ప్లేట్స్ ఉన్నాయా, ఎవరో ఒకరు గెస్ట్ రేపు వస్తాము అప్పటికి మనం పెట్టుకుంటామని ఎక్సర్సైజ్ స్పూన్స్ కానీ అవన్నీ మీరు న్యూస్ లో వాళ్ళు వస్తారో ఇచ్చేయండి, హ్యాండ్ ఓవర్ చేయండి. అవి మంచిది కాదు, అవి వాడడం వల్ల ఏం ఉపయోగం.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
యాభై ఐదు లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
ముప్పై ఆరు లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, ముప్పై ఆరు లక్షల విలువగల పన్నెండు వందల యాభై చదురపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్,
పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువగల ఓపెన్ ప్లాట్స్.
ముప్పై ఐదు లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు nine five zero five two double eight seven eight six.